Hi, hello, welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే ఈ పొంగల్ సెలబ్రేషన్స్ అనమాట. ఈ బ్లూ బర్డ్ స్కూల్ అని మా చిన్న పాప ఓల్డ్ స్కూల్ అనమాట. ఆ స్కూల్లో సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటి, మా పక్కన మోక్ష ఉంది, దానికోసం వెళ్ళాను. చూడండి ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది చూపిస్తాను. ఇదిగోండి ఈ బ్లాక్ శారీ ప్రసన్న మేడం అనమాట, ప్రిన్సిపల్. పిల్లలు చూడండి ఎంత అందంగా రెడీ అయ్యి వచ్చారో, డిఫరెంట్ డిఫరెంట్గా హరిదాసు ఇట్లా గోదాదేవి లాగా ఇలాగా చాలా అంటే చాలా బాగుంది. మేడము హరిదాస్కి బియ్యం అది ఇస్తున్నారనమాట. చాలా బాగా అనిపించింది. చిన్ని హరిదాసు ఎంత అందంగా ఉన్నాడో. నవ్వురా అంటే వాడికి ఏంటో ఒకలాంటి అలా ఉండిపోయాడు. ఇంకా చాక్లెట్స్ ఇస్తారమ్మా నవ్వు అంటే అప్పుడేదో కొంచెం అలా స్మైల్ ఇచ్చాడు. కానీ సెలబ్రేషన్స్ మాత్రం మామూలుగా లేవండి బ్లూ బర్డ్ స్కూల్లో. చాలా చాలా బాగా జరిగాయండి సెలబ్రేషన్స్. చాలా ప్లానింగ్గా అసలు వెనక ఆ పొయ్యి చూసారా, పొంగళ్ళు కానీ అవన్నీ. పొంగల్ అన్నాం కదా, అంటే పొంగల్ అంటే ఇంగ్లీష్లో పొంగల్ అంటున్నాం, సంక్రాంతి అంటే ఎలాగైనా పాలు పొంగళ్ళు భోగి అలా ఉంటది కదా. సో ఇక్కడ చూడండి పొంగల్ కూడా చాలా పద్ధతిగా చాలా నీట్గా ఇత్తడి గిన్నె ఇత్తడి గరిట అన్నీ పెట్టి దాంట్లో పొంగల్ చేశారండి. ఇదిగోండి ఇలాగా పిల్లలందరూ కూడా డిఫరెంట్గా గెటప్స్ వేసుకొచ్చారు. ఒక పాప ఏమో గోదాదేవిగా వేసింది, ఎంత అందంగా ఉందో. హరిదాసు సోది చెప్తారు కదా వాళ్ళు, అలాగా చాలా మంది గెటప్స్ వేసుకొచ్చారు. ముందు రోజేమో రంగోలీ కాంపిటీషన్ అయ్యిందనమాట. నేను అడిగాను ఫస్ట్ ప్రైజ్ ఎవరికి వచ్చింది మేడం అంటే, ఈ గోదాదేవి గెటప్ వేసుకున్న పాప అంటుంది, ఆంటీ మా మమ్మీకే వచ్చింది ఫస్ట్ ప్రైజ్, ఇది ఇక్కడుంది ముగ్గు అదే అని చెప్తుంది. అది ఎంత ఫాస్ట్గా ఉన్నారో పిల్లలు అనిపించింది. ఇదిగోండి ప్రసన్న మేడం వాళ్ళతో ఒక పిక్ దిగుతున్నారు. ఆ వెనక చూసారా చెరుగ్గళ్ళు, ఎంత పెద్ద పెద్ద చెరుగ్గళ్ళు. సో పిల్లలందరినీ కూడా క్లాస్ వైజ్గా అలాగా ఫోటో సెషన్ అవుతుంది వాళ్ళకి. టీచర్స్ పిల్లలు అందరూ కూడా చక్కగా రెడీ అయ్యి వచ్చారు కాబట్టి పొంగల్ సెలబ్రేషన్స్ అన్నీ. ఇంకా దాంట్లో ఒక క్లాస్ వాళ్ళకి ఎగ్జామ్ అయిపోయింది. ఎగ్జామ్ అయిపోయాక ఇంక ఈ పొంగల్ సెలబ్రేషన్స్ అన్నీ కూడా స్టార్ట్ చేశారు. బ్లూ బర్డ్ స్కూల్ అంటే మా పాప వెళ్ళింది కదా చిన్నప్పుడు, చాలా బాగా జరుగుతాయి అక్కడ సెలబ్రేషన్స్ కానీ స్టడీ కానీ చాలా బాగుంటుంది. అప్పుడు కూడా ఈ ప్రసన్న టీచరే ఉన్నారు ప్రిన్సిపల్గా కూడా. చాలా కోఆపరేటివ్గా ఉంటారు పేరెంట్స్కి. చాలా అంటే చాలా బాగా చేస్తారు అన్నీ. ప్రతి పండుగ కూడా మంచిగా సెలబ్రేట్ చేస్తారండి స్కూల్లో. అన్ని యాన్యువల్ డేలు ఏదంటే అది, ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లు అన్నీ బాగా చేస్తారు. ఇది కూడా మా ఫ్రెండ్ సరోజ హరిదాస్కి ఏదో వేస్తుందనమాట పైన బుట్టలో. పిల్లలైతే చూడముచ్చటగా ఉన్నారు, అందంగా భలే బాగున్నారు. గోదాదేవి మెడలో దండ చక్కగా ఊగుతుంది, అటు ఇటు అది ఊగుతుంది. ఇదిగోండి పొంగల్ రెడీ అయిపోతుంది. ఆ పొంగల్ కూడా చక్కగా ఇటుకలు పసుపు రాసి బొట్లు పెట్టి దానిపైన ముగ్గులేసి మరీ పెట్టారండి. మళ్ళీ మనం స్టవ్ అదే పొయ్యి ముట్టించేటప్పుడు కొబ్బరికాయ కొట్టి అలా స్టార్ట్ చేశారనమాట. పొంగల్ అలా పెట్టారు. వెనక కుండలో దూది అలా పెట్టారు చూసారా? సింబాలిక్‌గా పాలు పొంగుతున్నట్టుగా దూది. చక్కగా బాగా అనిపించింది. పొంగల్ సెలబ్రేషన్స్ అన్నీ కూడా, ఆ ముగ్గులు కూడా చాలా బాగున్నాయండి. ముందు రోజు ముగ్గులు. కాకపోతే పిల్లలు అటు ఇటు నడిచారు కాబట్టి ఇప్పుడు డిస్టర్బ్ అయిపోయింది. సో, జడ్జిమెంట్ అయితే అయిపోయింది వాళ్ళకి. ఇదిగోండి, ఇది చూసారా? చెరుకుగడలు, ఆ పైన మామిడి తోరణాలు కట్టి వాటికి గాలిపటాలు అవి వేలాడ అంటే అలా స్టిక్ చేశారనమాట. గాలికి చూడండి ఎలా ఊగుతున్నాయో అవి. ఇదిగోండి పొంగలి అంతా బెల్లం అది వేసి తిప్పుతూ ఉన్నారనమాట పొంగలి. ఆ పొయ్యి దగ్గర కూడా చూసారో లేదో మీరు, అక్కడ గౌరమ్మను పెట్టారు, తాంబూలం పెట్టారు. ఇంకొచ్చేస్తే మనకి పండగంటే ఇంకా స్వీట్స్, పిండి వంటలు ఇవి. చూడండి పనస్తనులు అంటాము, గులాబీ పువ్వులు, ఇలాగ అరిసెలు, డిఫరెంట్‌గా స్వీట్స్, ఇంకా గులాబ్ జాము, జంతికలు, చాలా అంటే చాలా స్వీట్స్ కూడా చక్కగా పెట్టారండి ఇక్కడ. పేపర్ అంటే కవర్ చేసి పెట్టారు. ప్లాస్టిక్ కవర్ తోటి డస్ట్ అది పడకుండా. అరిసెలు అవి తర్వాత పిల్లలకి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. సెలబ్రేషన్స్‌లో భాగంగా ఇలాగా డిస్ప్లే చేశారనమాట. పిల్లలకు కూడా తెలియాలి కదా! ఫెస్టివల్ అంటే ఏంటి? ఎలా జరుపుకుంటారు? ఏంటనేది. ఇదిగోండి పొంగల్‌కి సంబంధించిన ఆర్ట్, క్రాఫ్ట్ ఐటెమ్స్ ఇలా అన్నీ పెట్టారు. ఇక్కడ మన అగ్రికల్చర్ రైతుల ఫ్యామిలీకి సంబంధించినట్టుగా అక్కడే వాళ్ళ ఇంటికి బిలాంగింగ్ ఏమేమి ఉంటాయి? ఏంటి? ఎద్దుల బండి, ఎద్దులు ఇలాగ అన్నీ పెట్టారండి. చక్కగా. చాలా బాగా అనిపించింది. క్రాఫ్ట్ ఐటెమ్స్ చక్కగా టీచర్స్ చేయిస్తారు. కొన్నేమో పిల్లలు చేస్తారు. కొన్నేమో టీచర్స్ చేస్తారు. చాలా బాగా అనిపిస్తది. ఇదిగోండి ఇక్కడొచ్చేసి బొమ్మల కొలువు. సంక్రాంతికి ఏమేం చేస్తాము? ఏంటి అనేది ఇక్కడ చూస్తే అర్థమైపోతుంది. మనం స్పెషల్‌గా చెప్పాల్సిన పని లేదు. ఇదిగోండి గాలిపటాలు. చక్కగా మామిడి తోరణాలు కట్టి వాటికి హ్యాంగ్ చేశారు. గాలికి అటు ఇటు, ఇటు అటు కదులుతూ ఉన్నాయి. చక్కగా భలే బాగున్నాయి. అసలు పొంగలికి కూడా వాడిన గిన్నె ఇత్తడి గిన్నె, ఇత్తడి గరిటండి. అది చెప్పుకోదగ్గ విషయం మేడం. మీరు మాత్రం అసలు ఎక్కడా కాంప్రమైజ్ అవ్వట్లేదండి సెలబ్రేషన్స్‌లో. మన ట్రెడిషన్ అండి అంటే అంతే మేడం, చేస్తే అలాగే చేయాలి 100% అని చెప్పేసి. ఇదిగోండి భోగి కూడా రెడీ చేసుకున్నారు. భోగి మంటలు వేయడానికి అక్కడ కూడా అమ్మవారిని పెట్టి తర్వాత తాంబూలం అది రెడీగా పెట్టారు. పిల్లలందరికీ ఫోటో సెషన్స్ అవుతున్నాయి. ఆ పిల్లల్ని అక్కడ ఫోటోలు తీస్తూ ఉన్నారు. ఇదిగోండి ప్రసన్న మేడం వచ్చి పొంగల్ చూసుకుంటున్నారు. శ్రేష్ఠ నూరా అని చెప్పేసి శ్రేష్ఠని దగ్గర తీసుకొని ఒక పిక్ తీసుకొని శ్రేష్ఠని కూడా పొంగల్ కలిపెట్టమని అక్కడ ఒక ఫోటో తీసామంట. శ్రేష్ఠ కూడా ఎంత బాగా రెడీ అయ్యి వచ్చిందో. చాలా బాగా అనిపించింది. శ్రేష్ఠ చక్కగా లెహంగా వేసుకుంది.
చక్కగా రెడీ అయిపోయింది. ఇదిగోండి ఆయమ్మ నాకు చాలా ఇష్టం ఈ పాప అని చెప్పేసి ఒక ఫోటో దిగింది. ఇదిగోండి ప్రిన్సిపల్ మేడం ప్రసన్న గారు. మేడం మీరు మాట్లాడండి, ఏంటి అసలు మీ స్కూలు అది ఇదంటే మేడం షై ఫీల్ అయ్యి అమ్మో నేను మాట్లాడండి అని చెప్పేసి అన్నారు. నెక్స్ట్ ప్రోగ్రామ్ వచ్చేసి ఇదిగోండి పొంగల్ అవుతుంది. ప్రసన్న టీచర్ ఈవిడే అండి. చాలా ఇయర్స్ ఈ శ్రీనగర్ బ్రాంచ్ స్టార్టింగ్ నుంచి ఆవిడే అండి ప్రిన్సిపల్ టీచరు. ఇదిగోండి ఇక్కడ ఇతన్ని కూడా పిలిపించారు ఇంకా గంగిరెద్దులు అతన్ని. అంటే సంక్రాంతి సెలబ్రేషన్స్‌లో భాగంగా ఇది మెయిన్ కదా అని చెప్పి అతన్ని కూడా పిలిపించారు. ఇదిగోండి ఏవో ఆడిస్తున్నాడు, తల ఆడిస్తుంది అది అతను అడిగే క్వశ్చన్స్‌కి. అసలు ఇది కూడా వదలలేదండి వాళ్ళు. సెలబ్రేషన్స్‌లో భాగంగా వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని వాళ్ళకి కాల్ చేసి పిల్లలకి ఇలా చూడడం వల్ల వాళ్ళకి అర్థమవుతుంది. ఆహా! ఈ పండక్కి ఇలా పిలుస్తారా ఏంటి, ఇలాంటి వాళ్ళు వస్తారు అని చెప్పేసి. ఇదిగోండి పిల్లలందరూ కూడా గంగిరెద్దు వచ్చింది కదా, సో ఇక్కడికి తీసుకొచ్చి దాని పక్కన ఫొటోస్ అయ్యి తీసుకుంటున్నారు. నర్సరీ నుంచి సెకండ్ క్లాస్ వరకు ఉంటారండి ఇక్కడ బ్లూ బర్డ్ స్కూల్లో పిల్లలు. సో ఇంకా గంగిరెద్దు వచ్చింది కదా, దానికి ప్రిన్సిపల్ టీచర్ చేత బొట్టు పెట్టించి కాళ్ళకి కూడా అలాగే చేయిస్తున్నారు. అంటే ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తారు, ఈ ఇయర్ కూడా అలాగే చేస్తున్నారు. చక్కగా బొట్టు, కాళ్ళకి కూడా బొట్టు పెట్టించారు. అతనేమో మంచి ఏంటి మీకు అష్టైశ్వర్యాలు కలగాలి, మీ పిల్లలకి మంచి సంబంధాలు రావాలి, పిల్లలు చదువుకోవాలి, ఉద్యోగాలు రావాలి అని అలా చెప్తూ ఉన్నాడనమాట. మేడం నవ్వుతున్నారు. నాకు ఇంకా చిన్నపిల్లలే పెళ్ళి వద్దు, పెళ్ళి దాకా కాదు, చిన్నపిల్లలే బాగా చదువు రావాలని దీవించండి అని చెప్తున్నారనమాట మేడం. ఎందుకంటే పిల్లలందరినీ తీసుకొచ్చారు ఇంకా ఫోటో సెషన్స్కి. బుల్లి బుల్లిగా ఎంత బాగున్నారో. ఒక్కొక్కరికైతే వాలు జడలు వేశారు, ఎక్స్టెన్షన్స్ పెట్టి అవేమో జారిపోయాయి పాపం వాళ్ళు ఇలా ఇలా తిప్పుతూ ఉంటే. సో ఇంకా పేరెంట్స్ అందరూ వచ్చారు కదా, ఇక్కడ పిల్లల్ని కూర్చోబెట్టి చైర్స్ వేసి రౌండ్గా కూర్చోబెట్టారు. ఇంకా అందరూ ఇలాగా భోగిపళ్ళు పోసే విధంగా అలా కూర్చోబెట్టి భోగిపళ్ళు పోస్తున్నారనమాట. మన శ్రేష్ఠకి ఫస్ట్ సరోజ, ఆ తర్వాత ప్రసన్న, నేను అందరం. పక్కన పాటలు పెట్టారండి సంక్రాంతికి సంబంధించిన పాటలు. పిల్లలైతే కొంతమంది పిల్లలకి ఇక్కడ పోస్తూ ఉండగా మిగతా పిల్లలు అక్కడ డ్యాన్స్లు అయితే ఎంత బాగా ఎంజాయ్ చేశారో ఆ సాంగ్స్ అన్నీ కూడా. చాలా అంటే చాలా బాగా డ్యాన్స్లు వేశారు. ఇదిగోండి ఒకరు ఒక వాళ్ళ పాపకే కాకుండా అందరూ కూడా అందరి పిల్లల్ని అటు భోగిపళ్ళు పోసారనమాట అందరికీ కూడా. పిల్లలు చూడండి ఎంత బాగా డ్యాన్స్లు వేస్తున్నారు. ఈ పింక్ బ్లౌజ్ వేసుకున్న పాప ఉందండి, మామూలుగా వేయట్లేదు అసలు. తన స్టెప్స్ అన్నీ కొత్త కొత్తగా తను వేస్తూ ఉంటే తనని మిగతా వాళ్ళు ఫాలో అవుతున్నారనమాట. చక్కగా చాలా బాగా వేస్తుంది ఆ పాప మాత్రం.
బాగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు మాత్రం మ్యూజిక్ని. మ్యూజిక్ని నేను మీకు అందించలేనుగా, అందుకనే నేను చెప్తూ ఉన్నాను. మేము పెట్టకూడదు కదా మ్యూజిక్ సాంగ్స్ అవి, అందుకని చెప్పేసి. ఇప్పుడు గ్రీన్ బ్లౌజ్ వేసుకున్నారా వాళ్ళిద్దరూ ట్విన్స్ అటండి. వాళ్ళు కూడా భలే ఉన్నారు, సేమ్ డ్రెస్సెస్ వేసుకున్నారు కదా వాళ్ళు. చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు మ్యూజిక్ అంతా కూడా. సెలబ్రేషన్స్ అయితే మాత్రం చాలా బాగా అయిపోయాయండి. భోగిపళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని అప్ టు సెకండ్ క్లాస్ వరకు అలాగా క్లాసెస్ వైజ్గా అలాగా పోయించారు. అందరి పేరెంట్స్ ప్లస్ అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే వాళ్ళ పేరెంట్ వాళ్ళ పిల్లలకే కాకుండా అందరికీ కూడా పోయించేలాగా ఇదిగోండి రౌండ్గా చేతులు పట్టుకుని డాన్స్ వేస్తారు. వాళ్ళంతట వాళ్ళే అండి, ఎవరు చెప్పకుండానే వాళ్ళే వేసేస్తున్నారు డాన్స్. ఇంకో క్లాస్కి నెక్స్ట్ క్లాస్కి రెడీ అయిపోయారు భోగిపళ్ళకి. టీచర్స్, పేరెంట్స్ అందరూ కూడా అలాగా చాలా బాగా అనిపించింది. మనం ఊళ్ళో చూసినట్టుగా. సో ముందు రోజు రంగోలీ కాంపిటీషన్ అయింది కదా, మా పక్కన ప్రసన్నకి ప్రైజ్ వచ్చింది, మేడం ఇలాగా ఇచ్చారనమాట. చాలా బాగా అయింది రంగోలీ కాంపిటీషన్. ఇంకా పార్టిసిపేషన్ గిఫ్ట్స్ అక్కడ టీచర్స్ కూడా పార్టిసిపేట్ చేశారు. ఇదిగోండి ప్రిన్సిపల్ మేడంతో మేము ఒక ఫోటో. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.